నెక్లెస్ రోడ్లోని నీరా కేఫ్లో చీర్స్ చెబుతూ నీరా తాగుతున్న miss world పోటీదారులు నేడు సాగర్కు సుందరీమణులు కచ. जो నెక్లెస్ రోడ్లోని నీరా కేఫ్లోని కచ కాలేన जो తెలంగాణ Hyderabad मा miss world పోటీలు అట్టహాసంగా కాలేన 9వ తారీఖుది మొదలువిచ, 9, 10వ తారీఖుది మొదలువేన్ కాలేన నెక్లెస్ రోడ్డేమా నీరా కచ जो గత ప్రభుత్వం ప్రవేశపెట్టి జోకు నీరా కచ एक బ్రాండ్ లెక్క రచవు, एक ఆల్కహాల్ లెవెల్ రాస్ కమ్ రేన్ एक కూల్ డ్రింక్స్ రూపేమా ఆల్కహాల్ రచ. तो ఆజన సాగరేన్ జారీ చ కచ जो నాగార్జున సాగరేమా जो విజయ విహార్ ఫోటోషూట్ నేడు సాగర్కు miss world పోటీదారులు కదా. जो ఆజన సాగరేన miss world పోటీదారులు जो కాలేన నీరా కేఫ్ నెక్లెస్ రోడ్ ఏమా అవుతా నీరా పీన్ ఆజన వేతాని जो కసన్ కదో దీది బృందాలుగా ఫస్ట్ తెలంగాణ రాష్ట్ర సంస్కృతి కాయిన్సోక మాలం కర్లేన్ పచ్చ పోటీలు స్టార్ట్ కరాకన్ బి తెలంగాణ ప్రభుత్వం छ. जो ఓర్మా బుద్ధవన అశోకుడి మహాచక్రం వద్ద విద్యుత్ దీపాల వెలుగులు. जो miss world పోటీదారులు సైత నాగార్జున సాగర్ జారీ చేర తరుణమా సో సాగర్ వేతాని అభివృద్ధిన కాయిన నోచుకొని సాగర్ ఆజన విద్యుత్ దీపాలైతే దసగో దసగో అందంగా తయారు కిదేచ. విజయ విహార్లో ఫోటోషూట్, బుద్ధవనంలో ధ్యానం కచ. నేడు సాగర్కు miss world పోటీదారులు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ఉన్న బుద్ధవనం ప్రాజెక్టుకు miss world పోటీదారులు సోమవారం దర్శించనున్నారు. బుద్ధ జయంతి రోజే ఈ సందర్శన కార్యక్రమానికి ఏర్పాటు చేయడం విశేషం. వీరు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 7 వరకు ఇక్కడే పర్యటిస్తారు. విదేశాల బౌద్ధ పర్యాటకుల్ని ఆకర్షించడం లక్ష్యంగా అధికారులు బుద్ధ వనాన్ని ఎంపిక చేశారు కచ. जो శనివారం సాయంత్రం miss world పోటీ Hyderabad లో ఘనంగా ప్రారంభం కాగా పోటీదారులు ఆదివారం విశ్రాంతి తీసుకున్నారు. రాష్ట్రంలో పర్యాటక ఆధ్యాత్మిక ప్రాంతాలలో సుందర అంగుల సందర్శన సోమవారం నుంచి ప్రారంభం అవుతుంది. ఇందులో భాగంగా ఆసియా దేశాలకు చెందిన దాదాపు 30 మంది అందగత్తెలు నాగార్జున సాగర్కు వెళుతున్నారని అధికారులు తెలిపారు. ఈ మేరకు ప్రభుత్వం సాగర్ వద్ద ఏర్పాట్లు పూర్తి చేశారు కదా. जो దాదాపు ఆజన 5 గంటతి 7 గంటల లోపు जो సాగర్ నాగార్జున సాగరేమా మొత్తం ఎత్తాని పర్యటన కర్రేచ. దాదాపు 30 దేశాల 30 మంది అందగత్తెలు जो అందాల భామలు జాన్ నాగార్జున సాగరేన మొత్తం ఎత్తాని సందర్శన కర్రేచ. जो తెలంగాణ రాష్ట్రమే దీది కమిటీగా ఏర్పాటు కర్లేన్ తెలంగాణ రాష్ట్రమే చరిత్ర మాలం కర్నో కన అబ్బెలుగు కేల్దే जो తెలంగాణ చరిత్రమా जो బుద్ధ జయంతి రోజు जो నాగార్జున సాగరేమా जो బుద్ధుడు చరిత్ర తమన్ కతరాకు మాలం చ जो ఓర్ చరిత్రను भी మాలం కర్లేన్ ఒక కాయిన్స్ దేగును కన్ भी జారీ చ.
కృష్ణానది ఒడ్డున అందాల భామలు. miss world పోటీదారులు సోమవారం సాయంత్రం 4 గంటలకు సాగర్లోని కృష్ణానది ఒడ్డున విజయ విహార్ అతిథి గృహానికి చేరుకుంటారు. సాయంత్రం ఆజన 4 గంటార నాగార్జున సాగర్ मा విజయ విహార్ దగ్గర जावचु। ఇక్కడ నాగార్జున సాగర్ డ్యామ్, కృష్ణానది కనిపించేలా వెనుక భాగంలో వీరి ఫోటో షూట్ ఉంటుంది. जो सागरेमा सागर दिखावजु, लारती డ్యామ్ पाणी दिखावजु, जो డ్యామ్ టోటల్‌గా दिखावजु, ओत उंदर फोटो शूट काढतो కదా। అనంతరం 5 గంటలకు బుద్ధవనం ప్రాజెక్టుకు వెళతారు. అక్కడ వీరికి లంబాడ కళాకారుల నృత్యంతో స్వాగతం పలుకుతారు. మొదట బుద్ధుని పాదాలకు నమస్కరించాక మహాస్తూపం మెట్లపై కూర్చొని ఫోటోలు దిగుతారు. जो आपण गोरमाटीर, जो गोरमाटीन గుర్తింపు छेई, गोरमाटीन एक ప్రత్యేకత कजोकन छेई करन केले जको टाइमेमा गोरमाटीर आपणे ड्रेस, आपणे नृत्यम, आपणे डबड़ा, जो वो आपणे आज miss world పోటీదారులేन भी वेलकम पलकेर आपणेन आईच। जो मार एक आलोचना काई कतो भिया, आपणेर गर्ल्स भी, आपणेर बाई लोके भी वो miss world పోటీमा पाल्गोन्नु, आपणे ड्रेस प्यारलेन भी miss world పోటీमा पाल्गोन्नु, बिकॉज आपणे ड्रेस टोटल डिफरेंट ड्रेस। कुणसी आपण प्यारमेल जो आपण बाई लोके प्यारा जकोन कपड़ा कुणसी పోటీదారులు అసలు ఆలోచన केनी आयनी। అలాంటి డ్రెస్సేన आजेन गोरमाटी स्थानमेमा रेन गोरमाटी प्यारलेन miss world मा उंदेन वेलकम पलकेरन आज नागार्जुन सागरेमा देखरेचा। जो वो आपणेर बाई लोके కూడా miss world పోటీमा पाल्गोन्नु, आपणेर अत्र अंदंगा कोई रेनी कन भी राजकीय नायकुలు भी कच्च। जो आपण बाई लोके కూడా ఖచ్చితంగా आपणे ड्रेस पेरलेन जो miss world పోటీमा पाल्गोन्नु, जो नेक्स्ट कन्ना नेक्स्ट इयर आवजोकन वरस, ऊ वरस అయినా आपणेमा भी మంచి మంచి గ్లామరస్ గర్ల్స్ भी छ कनन आपण केरेचा। जो इंदन वेलकम पलके नागार्जुन सागरेमा आपण गोरमाटी ड्रेस वाळ भी रच कन केरेचा। అనంతరం ఈ ప్రాంత విశిష్టత గురించి బౌద్ధవనంలో కన్సల్టెంట్ ఈమని శివనాగిరెడ్డి వివరిస్తారు. తర్వాత స్తూపం లోపలికి వెళ్ళి బౌద్ధ భిక్షువులతో కలిసి ధ్యానం చేస్తారు. అనంతరం జాత కవనాన్ని సందర్శిస్తారు. ఇక్కడ ఎల్ఈడి తెరపై తెలంగాణ బౌద్ధుడి జీవిత గురించి వీడియో ప్రదర్శన వీక్షించి విందులో